సార్, సీఎం రమేష్ గారు ఏమో బూడి ముత్యాల నాయుడు గారు డిప్యూటీ సీఎంగా ఉండి కూడా మాడుగుల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోలేకపోతున్నారు. ఆయన అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై గెలిస్తే ఏం చేస్తారు అని అంటున్నారు సార్. దాని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి సార్.
అసలు ఓకే అయిపోయింది కదా, క్వశ్చన్ అయిపోయింది. అసలు సీఎం రమేష్ మాడుగుల నియోజకవర్గంలో పర్యటన చేశాడా? సీఎం రమేష్ మాడుగుల నియోజకవర్గంలో పర్యటన చేస్తుంటే నేను వేసినటువంటి రోడ్లు కనిపిస్తాయి. మొన్న అనకాపల్లిలో తను మాట్లాడినటువంటి మరుసటి రోజునే, తన ఏబిఎన్ రాధాకృష్ణతో మాట్లాడిన తర్వాత మరుసటి రోజునే అనకాపల్లిలో ప్రెస్ మీట్లో నేను మాట్లాడడం జరిగింది. ఒక ఛాలెంజ్ విషయంలో జరిగింది. టోటల్ మీడియా అంతటికి కూడా బస్సు పెట్టి అదే బస్సులో నేను సెమీ సీఎం రమేష్ ఇద్దరు కూర్చొని మాడుగుల నియోజకవర్గం అంతా కూడా అన్ని గ్రామాలు కూడా కలయి తిరుగుతూ అన్ని రోడ్లు కూడా వెళ్తూ గ్రామాల్లో సచివాలయం దగ్గర నుంచి, ఆర్బీకే సెంటర్ దగ్గర నుంచి, హెల్త్ సెంటర్ దగ్గర నుంచి, గ్రామాల్లో సీసీ రోడ్ల దగ్గర నుంచి, సీసీ డ్రైన్ల దగ్గర నుంచి, కమ్యూనిటీ హాల్స్ దగ్గర నుంచి, ఒక గ్రామాన్ని గ్రామాన్ని అనుసంధానం చేసేటువంటి తారు రోడ్డు దగ్గర నుంచి, నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు గురించి ఇవన్నీ కూడా మీ సాక్షిగా న్యాయ నిర్ణేతలు కూడా ఎవరు రావక్కర్లా, ఎవరు జడ్జెస్ రావక్కర్లా, న్యాయ నిర్ణేతలు మీడియా సోదరులే. మీరే షూట్ చేస్తారు కెమెరాల్లో, మీరే చూపిస్తారు. మీరు చూపించిన తర్వాత అభివృద్ధి అనేటువంటిది జరగలేదు అని అంటే నేను విత్డ్రా చేసుకొని ఇంటికి పోతాను. జరిగింది అనుకుంటే నువ్వు విత్డ్రా చేసుకొని ఇంటికి పోతావా, it's my challenge అని చెప్పి ఛాలెంజ్ చేసిరాడు. ఎందుకు నోరెప్పలేదు? ఎందుకు రాలేదు? ఎందుకు?